ఖాజాగూడ engineering staff college of ఇండియా డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు అధ్యక్షతన కంటోన్మెంట్ అధికారులు రక్షణతో పాటుగా ప్రజల మౌలిక సదుపాయాలు చూడాలి శిక్షణలో ఆ రెండు డి చీఫ్ ఇంజనీర్ రాజీవ్ లోచన ముఖ్య అతిథిగా పాల్గొని ఇండియన్ డిఫెన్స్ ఎస్టేట్ సర్వీసెస్ ఒక సివిల్ సర్వీసెస్ ఉద్యోగి భారత మంత్రిత్వ రక్షణ శాఖ పనిచేసే వీరందరూ ఈ దేశంలో గుర్తించిన రక్షణ భూములను కాపాడటం కంటోన్మెంట్ ప్రాంతాల్లోని ప్రజల మౌలిక సదుపాయాలు ఆరోగ్య సేవల విద్యారంగం అభివృద్ధితో మరియు ట్రాఫిక్ మేనేజ్మెంట్ పర్యావరణ పరిరక్షణ వీటన్నిటి కోసం కూడా పనిచేయాల్సి ఉంటుందని రాజీవ్ లోచన్ మాట్లాడారు గచ్చిబౌలిలోని ఇంజనీరింగ్ స్టాఫ్ ఆఫ్ ఇండియాలో civil transportation engineering environment management division సంయుక్తంగా ఏర్పాటు చేసిన మిలిటరీ engineering సర్వీసెస్ లో నూతనంగా ఎంపికైన గ్రూప్ వన్ ప్రవేషనరీ ఆఫీసర్స్ కు ఇరవై రోజుల ఇండక్షన్ ట్రైనింగ్ సోమవారం ఇరవై ఆరు నవంబర్ నెల ఇరవై ఐదున ప్రారంభమైంది ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజీవ్ లోచన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు.